నా రూమ్మేట్ యానివర్సరీ అయితే, సారీ వాళ్ళ కంపెనీ యానివర్సరీ అయితే వాళ్ళ స్టాఫ్ అందరికి బాక్స్ ఇచ్చారట. ఆ కంపెనీ ఏమి ఇచ్చేసిందని ఆత్రంతో అయితే ఓపెన్ చేస్తున్నాడు. మీకు కూడా అందులో ఏముందో తొందరగా ఓపెన్ చేయనైనా నాకు కూడా చూడాలని ఉంది.
చూడాలని ఉందే.
ఏ లోపల సిల్వర్ లడ్డు ఉంది. ఈయనే మా చాక్లెట్ బాయ్. చిల్లుల తర్వాత ఇద్దిగాని కానీ రెండు ముక్కలు కోసెట్టే తినేద్దాం. దాన్ని చూస్తుంటే నోరు ఊరిపోతుంది. నోట్లో పెట్టుకుంటే ఎలాగుందంటే బహుత్ అచ్చే భాయ్. నాకు ఇక్కడ జాబ్ పెంచిన మా మేడం గారు దుబాయ్ నుంచి బెంగళూరు వస్తున్నట్టు డీటెయిల్స్ వచ్చినాయి. సరే ఏమన్నా తినేసి బయలుదేరదామని చెప్పేసి పీజీకి వస్తాయి. వంటగదిలో సినిమా పాటలతో రచ్చరచ్చ కింద ఉంది. అక్కడే ఉంటే కూడేటరు కానీ పికప్ పాయింట్ వచ్చి మేడం గారిని ఎక్కించుకుని మేడం గారు ఉండే అపార్ట్మెంట్స్ కి అయితే బయలుదేరామండి. ఇందులోనే మా మేడం గారు ఉండే అపార్ట్మెంట్ ఉందండి. ఈ కమ్యూనిటీ పేరు వచ్చేసి
Prestige Ferns Residency.
ఏ నువ్వు చెప్పొచ్చు కదా, దాంతో చెప్పించావు. నేను ట్రై చేశానండి, నాకు రాలేదు. మేడం గారండి, ఇక్కడ ఒక ఫ్లాట్ తీసుకుందాం అనుకుంటున్నాను, ఎంత ఉంది? నేను కొన్నప్పుడైతే రెండు కోట్లు. రీసెంట్ గానే మా ఫ్రెండ్ నాలుగు కోట్లకి అమ్మేసి వెళ్ళిపోయిందంట, మాట్లాడమంటావా? మేడం గారండి ఫ్లాట్ వదిలేయండి, villa కట్టుకుందాం అనుకుంటున్నాను, అదెంత ఉంటదండి? సార్ రీసెంట్ గా నీ కొత్త villa కడుతున్నారు, టెన్ క్రోర్స్ అంట. ఆ ఒక్క మాటతో
రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇవన్నీ మన వల్ల అయ్యేలే లేదు. రోడ్డు పక్కన ఎక్కడన్నా రేకుల షెడ్ వేసుకుని పడుకోవడం బెటర్. మా మేడం ఎంత మంచిదంటే డబ్బులు చేతికి ఇస్తుంటే తీసుకోవట్లేదని నేను లగేజ్ దింపి వచ్చేసరికి ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. బెంగళూరులో ఇంత హ్యాపీ లైఫ్ ని ఇచ్చినందుకు thank you ma'am. మీరైతే ఒక లైక్ కొట్టండి.
నాకెందుకు కొడతారులే లైకులు.